అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. వాస్తవంగా చెప్పాలంటే ఈ వీడియో నేను చేయడానికి చాలా చాలా ఆలోచించాను. ఎక్కడ వివాదం అవుతుందో, మన స్థాయికి తగినటువంటి సబ్జెక్టేనా ఇదని చెప్పి నేనైతే చాలా మదనపడ్డాను. కానీ ఏదో ఉంటుంది కదా, ఆత్మ ప్రబోధానుసారం అని చెప్పి అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాత చేయడంలో తప్పు లేదు అని నిశ్చయించుకొని ఈ వీడియో అయితే చేస్తున్నాను. దయచేసి ఏదైనా తప్పులుంటే పెద్ద మనసుతో క్షమించండి, మీ వాడిగా ఆదరించండి. ఇప్పటికే నాకు చాలా గౌరవిస్తున్నారు. నా వీడియోకి కామెంట్లు పెట్టి సబ్స్క్రైబ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. ఇప్పటి వరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. రాజేష్ మహాసేన గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ అనౌన్స్ చేయడంతో కొంతమంది అయితే ఆశ్చర్యపోయినటువంటి మాట అయితే వాస్తవం. నాకైతే పెద్దగా ఆశ్చర్యమే లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చరిత్రలో చాలామంది సామాన్యులకు అవకాశం ఇచ్చున్నారు, గొప్ప గొప్ప స్థానాలకు కూడా నిలబెట్టారు వాళ్ళని. జిఎంసి బాలయోగి గారైతే ఏమి, ప్రతిభా భారతి, పరసారత్నం గారైతే ఏమి, చాలామంది నాయకుల్ని ఎక్కడో అట్టడుగు స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళని తీసుకొచ్చి శిఖరాగ్రాన్ని నిలబెట్టిన చరిత్ర అయితే తెలుగుదేశం పార్టీదే. అయితే mahasena Rajesh గారికి టికెట్ అనౌన్స్ చేసిన తర్వాత చాలా ఆనందం, ఇంకొక సామాన్యుడికి అవకాశం ఇచ్చారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చాలా గొప్ప విషయం. ఎందుకంటే రాజకీయాలు దాదాపుగా కార్పొరేట్ శక్తిలో వశమైపోతున్నాయి, మనం చూస్తున్నాం, కానీ చెప్పలేని పరిస్థితి. ఒక ఓటు వేయించుకోవాలంటే డబ్బులు పంచాలి, డబ్బున్న నాయకుడికే టికెట్లు ఇవ్వాలి. అలాంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ సాహసోపేతమైనటువంటి నిర్ణయం చాలా మందికి ఇచ్చింది, సామాన్యులకి. చాలా అభినందించదగినటువంటి విషయం కూడా. అయితే రాజేష్ మహాసేన గారు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత అప్పటి వరకు నాకు ఆయన గురించి పెద్దగా తెలియదు. వాస్తవం చెప్పాలంటే ఏదో యూట్యూబర్గా తెలుసు, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నాడు, అంతకుముందు వైసీపీ ట్రాప్లో పడి ఏదో కొంతమందిని దూషించాడు, ఆ తర్వాత తప్పు తెలుసుకున్నాడు, తప్పు తెలుసుకున్న తర్వాత నాలుగేళ్లుగా వైసీపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారు, కేసులు పెట్టించుకుంటున్నాడు, కొట్టించుకుంటున్నాడు, ప్రజల పక్షాన నిలబడి పోరాడుతున్నాడు అనే విషయం అయితే నాకు తెలుసు. ఒక సంవత్సరం క్రితం ఏదో తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు, ఏదో ఒక రాష్ట్ర స్థాయి పదవి కూడా ఇచ్చినట్టున్నారు. అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించాడు అంటే ప్రకటించారు అంటే మాత్రం ఆయన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకులు అంతే, అందులో మాత్రం నో డౌట్. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా ఆయన ఒక నాయకుడు. నాకు సహజంగానే తెలుగుదేశం పార్టీ నాయకులు అంటే కొంత గౌరవం, అభిమానం. నేను ఎప్పుడు కూడా విమర్శలు చేస్తాను కానీ హద్దు మీరి ఎప్పుడు కూడా ప్రవర్తించను. కాబట్టి రాజేష్ మహాసేన గారి విషయంలో కూడా అంత ఆలోచించడానికి కూడా ఇదే నాకు ఉండేటటువంటి తలనొప్పి. అయితే నేను నేను అనుకున్నది ఒకటి, ఆయన ఎమ్మటే ప్రచారంలోకి వెళ్ళిపోతాడు, బీభత్సం చేస్తాడు అని అనుకున్నాను. కానీ వాటన్నిటికంటే విరుద్ధంగా ఏదేదో వీడియోలు పెడుతున్నాడు. నేను అంతకుముందు ఆయన వీడియోలు చూసేవాడిని కాదు, ఈ నాలుగు రోజుల నుంచి అయితే చూస్తున్నాను. నన్ను అవమానిస్తున్నారు, నా మీద కోడిగుడ్లు వేస్తారంట జనసైని జన సైనికులు, అంటే ఫేక్ జన సైనికులు, నన్ను ఇంతగా వ్యతిరేకించాలా, నేనైతే పోటీ నుంచి విరమించుకుంటాను. ఆయన మాట్లాడిన మాటలో నాకు అర్థమైంది. లేటెస్ట్గా నిన్న కూడా ఏదో ఒక వీడియో పెట్టాడు, కోర్టుకు వెళ్ళాను, ఇప్పుడే వచ్చాను, ఈ లోపల సోషల్ మీడియా ఓపెన్ చేస్తే నా గురించి ఇంత చేయాలన్నా, హిందూ వాళ్ళు హిందువులకు సంబంధించిన వాళ్ళందరూ వైజాగ్లో, అంటే బ్రాహ్మణ సంఘాలు వైజాగ్లో ధర్నా చేస్తున్నారు, రేపు మాపో Chandrababu Naidu గారి ఇంటిని ముట్టడిస్తారంట, నా గురించి మీరు ఇంత చేయాలన్నా ఇంత అవసరం లేదండి, నేను విరమించుకుంటున్నాను పోటీ నుంచి అని చెప్పేసి. నాకు ఈ నాలుగైదు వీడియోలు చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అంటే సామాన్యుడికి కూడా మీకు కూడా అదే డౌట్ వచ్చి ఉంటుంది, ఆయన ఏం నేర్చుకున్నాడు తెలుగుదేశం పార్టీని చూసి? ఇంతకాలంగా ఒక తెలుగుదేశం పార్టీని అభి అభిమానించేవాడిగా ఆయన ఎవరిని చూసి ఏం నేర్చుకున్నాడు అనేది నాకైతే అర్థం కాల. మీకు ఇన్స్పిరేషన్ కావాలి అంటే naralokesh గారు. ఆయన ఎదుర్కొన్నటువంటి సమస్యల కంటే పెద్ద సమస్యలు ఎవరు ఎదుర్కొని ఉండరు నాకు తెలిసినంత వరకు. బాడీ షేమింగ్, కుటుంబాన్ని బజారుకు లాగారు, కేసులు కూడా పెట్టారు. ఆయన యువగళం పాదయాత్ర చేస్తుంటే ఆయన ప్రచార వాహనాలను కూడా తీసుకెళ్లారు. ఎన్నిటికీ ఎదురొడ్డి ఈరోజు పార్టీని బతికించుకుంటున్నాడంటే నైంటీ నైన్ పర్సెంట్ లోకేష్ గారే ఈరోజు తెలుగుదేశం పార్టీని బతికిచ్చింది. ప్రతి కార్యకర్తతో కనెక్టివిటీ, నిజంగా చెప్పాలంటే అద్భుతమైనటువంటి నాలెడ్జ్ అయింది. మామూలుగా ఎవరు కూడా అంచనా వేయలేరు. ప్రతి నాయకుడు బయోడేటా ఆయన దగ్గర ఉంటుంది. ఇది ఎంత గొప్ప విషయం చెప్పండి. ఎన్ని ఆటుపోట్లను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ధీటైనటువంటి నాయకుడిగా ఎదిగాడంటే ఆయన ఎంత ఎంత పోరాటం చేసి ఉంటాడు, ఎంత కృషి చేసి ఉంటాడు, తనను తాను ఎంత మలుచుకొని ఉంటాడు. అలాంటిది రాజేష్ గారు చాలాసార్లు నాకు ఇన్స్పిరేషన్ Chandrababu Naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మరి వాళ్ళ ముగ్గురిని చూసి ఏం నేర్చుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. నిన్నే పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, క్లోమోర్ మైన్లతో దాడి చేస్తే పదహారు అడుగులు పైకి ఎగిరి కింద పడి తెల్లారి చొక్కా అప్పుడే చొక్కా ఎదిరించుకొని పదండి రాజకీయాలు చేస్తాము అన్నటువంటి గొప్ప వ్యక్తి Chandrababu Naidu గారు. ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించవచ్చు పవన్ కళ్యాణ్ గారు. ఇన్ని మాటలు అనాల్సిన పడాల్సిన అవసరం లేదు ఆయనకి. వాస్తవంగా చెప్పాలంటే కోట్ల రూపాయలు సంపాదించుకొని విలాసవంతమైన జీవితాన్ని గడపవచ్చు. అలాంటి ఆయన కూడా ఈరోజు ప్రజాక్షేత్రంలో పోరాడుతున్నారు. లోకేష్ గారి పరిస్థితి కూడా అంతే, ఒక్క మాట అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ఎన్ని రకాలైనటువంటి తప్పుడు ప్రచారాలు చేశారండి లోకేష్ గారి మీద.
ఇంతమంది నాయకులు నీ కంటి ముందు కనిపిస్తుంటే ఈరోజు ఎవడో సోషల్ మీడియాలో పనికిమాలిన సన్నాసులు నాలుగు వీడియోలో ఏదో పెట్టుకుంటే మీరు కూడా వాటిని చూసి భయపడిపోయి వ్యూవర్షిప్ రావాలని వాళ్ళు ఏదో ప్రయోగాలు చేస్తుంటే మీరు కూడా వ్యూవర్షిప్ రావాలని చెప్పి నేను పోటీ నుంచి విరమిస్తున్నాను, నేను పోటీ చేయను, మీరు Chandrababu Naidu గారిని పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు, నేనే తప్పుకుంటాను అని చెప్తున్నారంటే నాకైతే అర్థం కావట్లేదు ఏంటనేది. మీరు ఏదన్నా మీకు ఏదన్నా అర్థమైతే కింద కామెంట్ పెట్టండి. మీకు ఇచ్చినది మంచి అవకాశం, ఇది ఎవరికి రానటువంటి మంచి అవకాశం. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇమ్మీడియట్గా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోవాలి. అక్కడ ప్రజల్ని ముందు మీరు పరిచయం చేసుకోవాలి. మీరు అక్కడ నాన్ లోకల్ అంటున్నారు, ప్రతి గడప దొక్కాలి, ప్రతి నాయకుణ్ణి దగ్గరికి తీసుకోవాలి, అందరినీ ఒక తాటి మీద నడపాలి, అక్కడుండే ప్రజలకు భరోసా ఇవ్వాలి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం మీకు లేదు. వాస్తవంగా చెప్పాలంటే మిమ్మల్ని గెలిపించాల్సింది గన్నవరం ప్రజలు, పి గన్నవరం ప్రజలు. అక్కడ వాళ్ళల్లో మీరు నమ్మకాన్ని తెచ్చుకోండి. మీరు సోషల్ మీడియాలో ఏమన్నారు, గతంలో ఏమన్నారు అది అందరికీ తెలుసు. వైసీపీ ట్రాప్లో పడితే ఎవడు విచక్షణ కోల్పోయి ఏదేదో మాట్లాడేస్తారు. తర్వాత తప్పు తెలుసుకున్నారు, చాలా సందర్భాల్లో క్షమాపణలు చెప్పారు, అదంతా అయిపోయింది చరిత్ర. ఈరోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరో మీ వైపు చూడాల్సిన అవసరం లేదు, ఎవరో మీకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, ధైర్యం చెప్పాల్సిన అవసరం లేదు. త్యాగాలకి రక్తాన్ని కూడా ఇస్తారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఏదో అంటారు కదా, అడగందే అమ్మైనా పెట్టదని చెప్పి, అడగకుండానే సహాయం చేసే ఏకైక కార్యకర్తలు ఎవరన్నా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. ఈరోజు జన సైనికులు కూడా వాస్తవం చెప్తున్నట్టు వాళ్ళకు కూడా తెగింపు వచ్చేసింది. ఎంతవరకైనా నమ్ముకున్నోడిని నిలబెట్టాలి అనేటటువంటి తెగింపుతో వాళ్ళు కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాడెవడో తొక్కలో సోషల్ మీడియాలో నాలుగు పోస్టులు పెట్టుకుంటే వాటికి భయపడి మీరింట్లో కూర్చొని వీడియోలు పెట్టడం ఏంటంటే దారుణం కాకపోతే. ఈరోజు కొలికపూడి శ్రీనివాసరావు గారు మీలాగే పోరాడారు. ఆయన కూడా రాజధాని రైతుల కోసం అంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడినోడే, నాలుగు సంవత్సరాలుగా పోరాడుతున్నాడు. మరి ఆయనకి తిరువూరు టికెట్ ఇచ్చారు. ఇచ్చినటువంటి పన్నెండు గంటలు కూడా గడవకముందే అక్కడ పోయి ఇల్లు తీసుకొని ప్రచారంలో నిమగ్నం అయిపోయాడు. ఈరోజు మీరు కూడా అదే చేయాలి. ఇదంతా యూట్యూబ్, వ్యూవర్షిప్, రెవెన్యూ ఇవన్నీ పక్కన పెట్టేయండి. నలభై రోజులకి యూట్యూబ్ ఏం కొంపం నీకు పోదు. నలభై రోజుల తర్వాత కూడా వీడియోస్ చేసుకోవచ్చు, రీచ్ వస్తుంది, అదేం పెద్ద ఇబ్బంది కాదు. ఈరోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో మీరు దగ్గరికి చేర్చుకోవాల్సిన అవసరం లేదు. అక్కడుండే సమస్యల మీద మాట్లాడండి, అక్కడుండే కార్యకర్తలకు న్యాయం చేయండి, అక్కడ ప్రజలకి మమేకం అవ్వండి. వీళ్ళతో మీకేం పని, సంబంధం లేదు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలకు ఏం చెప్పాలో అది Chandrababu Naidu గారు ఒక సందేశం ద్వారా తెలియపరిచేశారు. మిమ్మల్ని నాయకుడిగా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మీరు చేయాల్సింది అక్కడికి పోవాలి, అక్కడికి పోయి అక్కడ తెలుసుకోవాలి. మీరు మీరు ఇలాగే కంటిన్యూ చేస్తే దయచేసి రాజేష్ గారు, ఒకవేళ నా వీడియో ఆయన దాకా చేరొచ్చు చేరకపోవచ్చు వేరే విషయం, దయచేసి ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే పార్టీ మీద నమ్మకం కోల్పోతుంది. తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటిస్తే Chandrababu Naidu గారికి పాదాలకు దండం పెట్టాలనిపించింది నాకు నిజంగా చెప్పాలంటే. అట్లాంటి ఆణిముత్యాలను ప్రకటించారు. మీరేమో రోజుకు ఒక రకంగా మాట్లాడితే మాకు ఈ ఎన్నికల ప్రక్రియ మీద, అంటే తెలుగుదేశం పార్టీ ఎన్నికల వ్యవస్థ మీదే మాకు అనుమానం వేస్తుంది. Chandrababu Naidu గారు మీ మీద ఎంతో నమ్మకం, Chandrababu Naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు naralokesh గారు కానీ మీ మీద ఎంతో నమ్మకంతో ఈరోజు మీకు ఆ బాధ్యత, మీకు ఆ స్థానాన్ని ఇచ్చినప్పుడు మీరు నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక గెలుపు ఓటమంటారా, అది తీసి పక్కన పడేయండి. naralokesh అంతటోళ్లే, అంత గొప్ప వ్యక్తే, మాజీ ముఖ్యమంత్రి కొడుకే మంగళగిరిలో ఓడిపోయాడు తొలిసారి. మీరు గెలుస్తారు ఓడతారు అదంతా ప్రజల నిర్ణయం. ఆ అదృష్టాన్ని, ఆ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి. కాబట్టి ఏంటంటే ఎవరన్నా ఆయనకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యంత్రాంగం కూడా ఆయనకు కొంచెం ధైర్యం చెప్పండి. ఇంకా ధైర్యం లేదు అని అంటే ఎవడు చేయగలిగింది ఏం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసింది. ధన్యవాదాలు.